స్తోత్రం, ప్రైజ్ the lord. దేవుని యొక్క మహాకృపలో ఈ ఉదయకాల వేళ మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాను. నీరో చక్రవర్తి తన జీవితంలో ఏం సాధించాడు? నీరో తన కన్న తల్లిని ఎందుకు చంపాడు? నీరో పదహారు సంవత్సరాలకే చక్రవర్తిగా ఎలా మారాడు? నీరో తన చిన్న వయసులోనే ఆ క్రిమినల్ మైండ్ ఎలా సెట్ చేశాడు? రోములు తగలబెట్టేసి తానే పిడేలు వాయించుకుంటూ హ్యాపీగా తన మందిరంలో ఉన్నాడా? అలాగే క్రైస్తవులను వెంటాడుతూ వేటాడుతూ వారికి తారు పూసి తన యొక్క మందిరం ఎదుట ఆ పిల్లర్స్కు కట్టేసి నిప్పు పెట్టి కాగడాగా మార్చి అది కాలుతున్నప్పుడు క్రైస్తవ అగ్ని జ్వాలలంటూ సంబరపడ్డాడా? సో ఈ విషయాలన్నీ కూడా మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. సో మీరందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా చూడాలని నేను ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కంటే మరొక వీడియో ముందుంది. తన కన్న తల్లిని ఎందుకు చంపాడు నీరో, తన కన్న తల్లిని ఎందుకు చంపాడనే వీడియో ఇక్కడ లింక్లో ఉంది. దయచేసి మీరు అది కూడా చూడాలని నేను ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, చాలామంది తెలివి కలవాళ్ళు, మేధావులు, జ్ఞానవంతులు, బుద్ధిమంతులు, బుర్రను ఎక్కువగా ఉపయోగించే వాళ్ళు ఏమంటున్నారంటే, యేసుక్రీస్తు వారు చరిత్రలో లేడు, యేసుక్రీస్తు వారు అసలు ఈ భూమి మీద ఉనికి లేదు, ఆయన యొక్క క్రియేషన్ అని మాట్లాడుతున్నటువంటి జ్ఞానవంతులు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. అందులో మన ఇండియాలో చాలామంది ఉన్నారు. సో వాళ్ళని ఉద్దేశించి వాళ్ళకి కనువిప్పు కావాలని యేసుక్రీస్తు వారు ఎవరితో ఫ్రెండ్షిప్ చేశాడు, ఏ చక్రవర్తి కాలంలో ఏ పనులు జరిగాయి, ఏ చక్రవర్తి కాలంలో మరణాలు సంభవించాయి, ఏ చక్రవర్తి కాలంలో క్రైస్తవులు అని అనబడ్డారు అనే విషయాన్ని నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా చెప్పబోతున్నాను. అందుకే నీరో నిజ స్వరూపాలనే టైటిల్తో ఈ వీడియో చేస్తున్నాను. ఎస్ ఫ్రెండ్స్, welcome. ఈ వీడియోలోనికి మనం వెళ్దాం. ముందుగా మనం జ్ఞాపకం చేసుకోవటానికి, పరిచయం చేసుకోవటానికి మనము ఒక బుక్ ద్వారా మనము ముందుకు వెళ్తున్నాం. సో మీకు నేను ఇంతకు ముందు చూపించాను, మరలా మరొకసారి చూపించబోతున్నాను. ప్రపంచ హతసాక్షులు, ప్రపంచంలో ఉన్నటువంటి హతసాక్షుల గురించి ఈ బుక్ను రాయటం జరిగింది జాన్ పాక్స్ గారు. సో ఆయన యొక్క రోమన్ క్యాథలికుడు అయి ఉండి, రోమన్ క్యాథలిక్ అనుభవంలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా తనకు నచ్చక, అది ఇష్టపడక, అందులో ఉన్నప్పటికీ కూడా ఆ గురువులు కూడా అతనిని బయటికి వెళ్ళగొట్టినప్పుడు, అతన్ని బయటికి పంపించేసినప్పుడు ఆ ప్రొటెస్టెంట్స్గా మారి తన జీవితమును, తన బ్రతుకును క్రీస్తు కొరకు, క్రీస్తు యొక్క అనుచరుల కొరకు, క్రీస్తు కొరకు పనిచేసిన వారి గురించి చరిత్ర, హిస్టరీ రాయాలని చెప్పేసి తన ఒక మంచి ప్రణాళిక కలిగి ఆయన తన జీవితాన్ని మలుచుకున్నాడు. ఆ టైంలోనే ఈ జాన్ పాక్స్ గారు అద్భుతమైనటువంటి గ్రంథాన్ని రాశారు. ఒకవేళ ఈ గ్రంథం కావాలనుకుంటే మీకు అమెజాన్లో దొరుకుతుంది, అలాగే బుక్ స్టాల్స్లో కూడా దొరుకుతాయి. సో తీసుకొని చదువుకోవాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. మరి ప్రాముఖ్యంగా ఒకసారి మనము ఈ విషయాన్ని తన యొక్క జీవితం నుండి మరణం వరకు ఏం జరిగిందనే విషయాలు ఈ వీడియో నేను చేస్తున్నాను. కొంచెం వీడియో లెంత్గా ఉన్నప్పటికీ కూడా మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలని నేను ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, welcome. మనందరం కూడా ఈ యొక్క చరిత్రను తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ విషయాన్ని ఎప్పుడు కనిపెట్టారు, లేకుంటే ఎప్పుడు రాశారనే విధానాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. నీరో చక్రవర్తి గారి యొక్క మొదటి హింస క్రైస్తవ సమాజానికి. క్రైస్తవులు అనగా ఎవరు, అసలు ఈ క్రైస్తవులు అనే పేరు ఎందుకు పెట్టబడింది అని అంటే, వీరందరూ కూడా యేసును వెంబడిస్తున్నారు. ఆ కాలంలో యేసుక్రీస్తుల వారిని వెంబడిస్తున్నారు. యేసుక్రీస్తుల వారిని వెంబడిస్తున్నటువంటి తరుణములో బైబిల్ గ్రంథంలో మనం చూస్తే అపోస్తుల కార్య గ్రంథములో క్రీస్తును వెంబడించే వారిని ఆ కాలములో క్రైస్తవులు అనబడిరి. మరొకసారి చెబుతున్నాను, జ్ఞానం కల్లోళ్ళకి, తెలివి కల్లోళ్ళకి, బుద్ధిమంతులకి, మన ఇండియాలో ఫిలాసఫీగా మాట్లాడే వారందరికీ కూడా మరొకసారి చెబుతున్నాను, క్రైస్తవులు అనే మాటకు అర్థం ఏంటి అంటే ఇక్కడ మతాన్ని అంటగట్టుతున్నారు. మతం కాదు, క్రీస్తును వెంబడించే వారిని క్రైస్తవులు అనిరి, క్రైస్తవులు అని అనిరి ఆ కాలంలో. ఆ ఆ క్రైస్తవుల పైన మొదటి హింస, ఫస్ట్ హింస అంటే చాలామంది మన భారతదేశంలో ఉన్నటువంటి వారు ఎందుకు హింస పెట్టారు, ఎందుకు ఇలా జరిగింది, క్రీస్తుని వెంబడిస్తే తప్పేంటి, మరి ఆయన్ని ఎందుకు కొట్టారు, వీళ్ళని ఎందుకు కొట్టారని అడిగేవాళ్ళు ఉన్నారు. కానీ ఆ కాలములో, పాత నిబంధన కాలంలో యేసుక్రీస్తు వారు రాకంటే ముందు మోషే ధర్మశాస్త్రమును అక్కడ ఆర్డర్గా ఉంది. మన భారతదేశంలో భారత రాజ్యాంగం ఎట్లుందో ఆ దేశం అంతటిలో మరి పాత నిబంధన గ్రంథం అంటే ఓల్డ్ టెస్ట్మెంట్ అనేది అక్కడ ధర్మశాస్త్రముగా ఉంది. ఓకేనా? సో ఆ ధర్మశాస్త్రం యొక్క విషయాలను తెలియచేస్తూ యేసుక్రీస్తు వారు చేసినటువంటి అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని బట్టి అందరూ క్రైస్తవులు అనబడిరి, క్రీస్తును వెంబడించిరి. క్రీస్తు లేకుంటే క్రీస్తుని ఎలా వెంబడిస్తారు? తెలివి కల్లా బుర్రకల్లోళ్ళు ఒకసారి ఆలోచన చేయండి. ఏదైనా విషయం మాట్లాడేటప్పుడు కొంచెం వెనక ముందు ఆలోచన చేయాలి. ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా యేసుని ఎక్కువగా వెంబడిస్తున్నారని అంటూ ఉన్నప్పుడు ఈ క్రాంతి గారు లలిత్ కుమార్ గారితో చెబుతున్నప్పుడు వెంబడిస్తారు కానీ ఆయన ఉన్నట్టు మాత్రం రుజువు లేదని చెప్పి అంటాడు. ఈ లలిత్ గారు.
క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని విన్నారా?
విన్నాను, విన్నాను.
విన్నారా? ఎవరిని ఆధారంగా చేసుకొని క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని పెట్టారు?
ఎవరిని ఆధారంగా చేసుకున్నారు అంటే సామ్రాజ్యవాద దేశాలైన బ్రిటన్ లాంటి దేశాలు దాన్ని సృష్టించి తమ ఆధిపత్యాన్ని మతం ఆధారంగా రుద్దేసి ఆ మతంలోకి ఉండే వాళ్ళు ఎవరూ కూడా వీళ్ళకి మద్దతుగా ఉండాలి, వాళ్ళు వీళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడకుండా ఉండాలి అని తయారు చేశారు. ఒకవేళ నిజంగా క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అనేది క్రీస్తు ఆధారంగా వస్తే క్రీస్తు పుట్టినరోజు నుంచో లేకపోతే క్రీస్తు చనిపోయిన నాటి నుంచో రావాలి, అంతేగాని క్రీస్తు చనిపోయిన పదిహేను వందల సంవత్సరాల తర్వాత రాకూడదు. అండ్ మోరోవర్ ఇప్పుడు క్రీస్తు శకము క్రీస్తు పూర్వం అని ఎవ్వరూ వాడట్లేదండి. సామాన్య శకానికి పూర్వం, సామాన్య శకానికి తర్వాత అని వాడుతున్నారు. అంటే B C E A C E, before common era, after common era అని వాడుతున్నారు. ఎందుకో తెలుసా? ప్రపంచం మొత్తానికి ఒక క్లారిటీ వచ్చేసింది, యేసుక్రీస్తు అని ఆయన పుట్టలేదు, అసలు లేను, లేరు, చరిత్రలోనే లేరు, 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 బరాబర్ లేరు, లేరు.
యేసుక్రీస్తు లేడు, లేడు, యేసుక్రీస్తు లేడు, లేడు, లేడు కదా, లేడు కదా, ఓకే. హిందూ దే హిందూ దేవుడు
ఆ తర్వాత ముదిగొండ శివప్రసాద్ గారు ఆయన క్రియేషన్ అంటాడు, ఈయన ఈయనేమో క్రియేషన్ అంటాడు. సో క్రియేషనా లేకుంటే క్రియేటర్ తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. వన్స్ అగైన్ నేను విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. ఒకటి, మనకున్నటువంటి ఇంటర్నెట్ వికీపీడియా నుండి చరిత్ర. రెండు, ఇప్పుడు నేను చూపించినటువంటి ఆ ప్రపంచ అర్థసాక్షులనే దీనుల నుండి చరిత్ర. మరి దాని దాని దానికంటే దీనికంటే ప్రపంచం కంటే ముందున్నటువంటి బైబుల్ నుండి ఈ చరిత్రను నేను బయటకు తీసుకురావాలని ఇష్టపడుతున్నాను. కమన్ ఫ్రెండ్స్, మనం అద్భుతంగా ఆశ్చర్యకరంగా నేర్చుకోవడానికి మనము ప్రయత్నం చేద్దాం. ఓకేనా? రైట్. ఇప్పుడు అర్థమవుతుంది కదా. క్రీస్తు శకం యాభై నాలుగు అరవై ఎనిమిది, క్రీస్తు శకం యాభై నాలుగు అరవై ఎనిమిదిలో ఈయన చక్రవర్తిగా, నీరో చక్రవర్తిగా మార్చబడ్డాడు. అసలు నీరో చక్రవర్తి ఎలా చక్రవర్తి అయ్యాడు? నీరో చక్రవర్తిగా ఎలా మార్చబడ్డాడు అనే విషయాలు కూడా మనము నేర్చుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఈయన అసలు ఎప్పుడు ఈ చక్రవర్తిగా మార్చబడ్డాడు అంటే ఇక్కడ గమనించండి, ఈయన అసలు ఎవరిని చంపాడు బైబిల్లో ఉన్నటువంటి వ్యక్తులను అని అంటే ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేద్దాం. ఏమని ఇక్కడ రాశాడు అంటే, రోమా చక్రవర్తులలో నీరో ఆరవ వాడు నీరో రోమును పదిహేను సంవత్సరాలు పరిపాలన చేశాడు. నీరో చక్రవర్తి ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేశాడట? పదిహేను సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఈ పరిపాలన చేసినటువంటి సమయములో దుష్ట స్వభావమును, అమిత క్రూరమైనటువంటి స్వభావమును కూడినటువంటి మనుష్యుడు, క్రూరమైనటువంటి ఈ నీరో చక్రవర్తియే. క్రూరమైనటువంటి ఈ నీరో చక్రవర్తి ఏం చేశాడట? పేతురును పౌలు గారిని చంపాడట. అర్థమవుతుందా? పేతురు ఎవరు? పేతురు ఎవరు? యేసుక్రీస్తు వారు ఒక రోజున ఆ గలిలీ ప్రాంతంలో వెళ్తా ఉంటే అక్కడ చేపలు పట్టుకుంటున్నటువంటి జబదయ కుమారులలో ఒకడు పేతురు, అలాగే యోహాను గారు. సో అక్కడ పిలిచినటువంటి ఆయన ఇప్పుడు యేసు లేడు అని చెబుతున్నటువంటి జ్ఞానం కలిగిన వారికి ఇక్కడ యేసు లేకపోతే యేసు పిలిచినటువంటి పేతురు ఎక్కడి నుండి వచ్చాడు? అర్థమవుతుందా? నేను ఎందుకు నీరో చక్రవర్తి స్టోరీ చెప్పుకుంటూ ఈ స్టోరీ చెబుతున్నానంటే, ఇది మెయిన్ నా టాపిక్ ఏంటంటే క్రీస్తు ఉన్నాడు అని రుజువు చేయటానికి మాత్రమే. ఓకేనా? రైట్. ఇప్పుడు ఇక్కడ ఏమైందంట, పేతుర్ని చంపాడట ఇతను, ఆ తర్వాత పౌలు గారిని కూడా చంపాడట. అసలు పౌలు గారు ఎవరు? పౌలు ఎవరు? యేసుక్రీస్తు వారు మూడున్నర సంవత్సరాల భూమి మీద బ్రతికి తన ప్రాణాన్ని పెట్టి తిరిగి లేచిన తర్వాత, ఆయన ఆరోహణమై వెళ్ళిపోయిన తర్వాత శిష్యులుగా మార్చబడి సేవ చేస్తున్నప్పుడు ఆ సేవలో తన శిష్యులను చంపటానికి బయలుదేరినటువంటి దమస్కు ప్రాంతంలో తన శిష్యులు ఉన్నప్పుడు దమస్కు ప్రాంతానికి బయలుదేరి తన చంపటానికి వెళ్తున్నటువంటి పౌలు, ఒక పౌలు రోమా పౌరుడు అతను. అలాగే నీరో కూడా రోమా, ఇతను కూడా రోమా పౌరుడే. ఆ కాలంలో రోమాలో ఉన్నటువంటి చరిత్ర అది. కాబట్టి ఈయన ముందుగా చేసినటువంటి పని ఏంటంటే వాళ్ళని చంపడానికి వెళ్తున్నాడు. సో మార్గ మధ్యంలో దేవుని యొక్క అభిషేకం, దేవుని యొక్క సన్నిధి ఆయనకి తోడై ఆయనతో మాట్లాడినప్పుడు పౌలు సౌలు పౌలుగా మార్చబడి తన సేవను ప్రారంభించి ఆ రోమాలోనే తన ప్రాణం అంటే తలను, శిరస్సును ఖండించుకోవటం జరిగింది. సో అక్కడ అంటాడు, నేను రోమా పౌరుణ్ణి, నేను చనిపోవటానికి నాకు కూడా హక్కు ఉంది, కానీ ఆ మరణం నేనే డిసైడ్ చేస్తాను, నువ్వు డిసైడ్ చేయడానికి వీల్లేదని చెప్పేసి అక్కడ పౌలు గారు చనిపోయేటప్పుడు, పేతురు చనిపోయినప్పుడు, ఇదిగో ఇప్పుడు మనం చదువుకుంటున్నటువంటి నీరో చక్రవర్తి గారు ఉన్నారు. అర్థమైందా? అయితే ఇప్పుడు చాలామంది ఏమంటారంటే క్రైస్తవులు లేరు, ఎలా వచ్చారు అని అంటే క్రీస్తు ద్వారా క్రైస్తవులు వచ్చారు.
క్రీస్తు ద్వారా క్రైస్తవులు అనబడిరి. అర్థమవుతుందా? అయితే ఇక్కడ గమనించండి, ఇక్కడ రోమా పరిపాలన జరుగుతున్నటువంటి నీరో చక్రవర్తి యొక్క కాలంలో ఆయన రోమా పట్టణం అంతటిని కూడా తగలబెట్టేశాడు. అర్థమవుతుందా? రోమా పట్టణాన్ని అంతటిని కూడా తగలబెట్టేశాడు. తగలబెట్టేసి ఏం చేశాడంటే ఆ నిందను క్రైస్తవుల పైన మోపిరి. ఇప్పుడు గమనిద్దాం, ఆ ఆ యొక్క పనిని కూడా క్రైస్తవుల పైనే వేశాడని చెప్పి ఇక్కడ రాస్తున్నారు. చూద్దాం ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? ఇక్కడ క్రైస్తవుల మీద ఆ దోష ఆరోపణ మోపెను. రోము దగ్ధమైనప్పుడు అందులో రోమా లేడని, రోములో అతను లేడని కొందరు అనుకున్నారట. అంటే రోమాను కాలబెట్టినప్పుడు ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడని చెప్పేసి కొంత చరిత్ర తెలియజేస్తా ఉంది. ఆ తర్వాత చూద్దాం ఒకసారి ఏమని ఉంది ఇక్కడ అంటే, రోమాలో తొమ్మిది దినములు తగలబడి క్రైస్తవుల మీద కారకులై ఉన్నారని, లేకుంటే క్రైస్తవులే దీనికి కారకులై ఉన్నారని చెప్పేసి అప్పుడు వారు అనుమానపడ్డారట. ఇప్పుడు గమనిద్దాం ఇక్కడ ఇక్కడ ఈయన తల్లి గారు అంటే ఈయన అసలు యాక్చువల్గా ఈయన మహారాజుగా ఈ చక్రవర్తి కావటానికి గల కారకులు ఎవరు అంటే కారకులు ఎవరు అంటే తన తల్లి గారు. అసలు ఈమె ఈమె భర్త, మొదటి భర్త ఇంకొక ఇంకొక వ్యక్తి ఇంకొక ఆయన ఉన్నాడు, ఇంకొక మహారాజు గారు ఉన్నారు. ఒకసారి ఆ వ్యక్తిని కూడా నేను మీకు పరిచయం చేస్తాను. క్లౌడియాస్, అతనికి కూడా కుమారుడు ఉన్నాడు. గమనించండి, తన భర్త ఉన్నాడు, తనకు కుమారుడు ఉన్నాడు. అయితే ఈమె ఈమె ఇంకొక వివాహం చేసుకుంది. చేసుకున్నప్పుడు ఏం చేసిందంటే ఆ భర్తని ఆ కుమారుడిని కూడా చంపేసి నీరోని పదహారు సంవత్సరాలకే చక్రవర్తిని చేసింది. అదే టైంలో ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అదే టైంలో ఆమె చేసినటువంటి పనులు మరొక పని ఏంటంటే ఆమెను ఒక దీపమునకు తీసుకుని వెళ్ళి, ఎవరిని? కన్న తన కన్న తల్లిని కూడా, ఎవరిని? నీరో. ఇప్పుడు తన భర్తను తన కుమారుణ్ణి ఆమె చంపేసింది. చంపేసిన తర్వాత ఈమె ఇక్కడ ఏం చేసిందంటే తన కొడుకుని, అంటే ఈ నీరు చక్రవర్తిని పదహారు సంవత్సరాలకే మన చరిత్రలో చక్రవర్తిగా చేసింది. అయితే ఆ టైంలో ఏం జరిగిందట, ఈయన తల్లిని కూడా ఈయన చంపాలని ప్లాన్ చేశాడు. సో అదేంటో నేను మరొక వీడియోలు పెట్టాను, నేను మీకు కింద లింకులో ఉంటుంది చూడండి దయచేసి, ఓకేనా? రైట్, ఇప్పుడు మనం చరిత్రలో కొన్ని చూసుకుందాం. అయితే ఈ చక్రవర్తి నీరో చక్రవర్తి ఏం చేసేవాడు తెలుసా? ఒక పెద్ద మైదానం కట్టించాడు. మైదానం అప్పట్లోనే లక్ష మంది కూర్చొని వీక్షించగలిగినటువంటి స్టేడియం అది. యాక్చువల్గా దీనికి ఏమంటున్నాడు అంటే క్రీడా మైదానం.
దీన్ని ఏమనంటే ఆనాటి రోమా చక్రవర్తుల్లో క్రీడా మైదానంలో జరుగు మనుష్యులు ప్లస్ మృగాలు. అర్థమవుతుందా? కొంతమంది ఖైదీలు ఉంటే ఖైదీలు తీసుకొచ్చి మృగాల మధ్యలో వేసేవాళ్ళు. చిరుతపుళ్ళు కానీ సింహాలు కానీ వాటి మధ్యలో వేసి, ఆ పులుల మధ్యలో వేసి ఏం చేశారంటే ఫైట్ చేస్తుండగా లక్ష మంది ఆ క్రీడను లక్ష మంది చూసేవాళ్ళట. ఇప్పుడు మనకు షార్జా స్టేడియం ఉంది, అది కూడా పెద్ద స్టేడియమే మనకి. కాబట్టి స్టేడియంలో పెద్ద స్టేడియాలు ఎక్కడ ఉన్నాయంటే మనం చూస్తాం. కానీ అప్పట్లోనే ఏది క్రీస్తు శకం ఆ టైంలోనే ఆయన చూసినప్పుడు దాన్ని పెట్టారా మనం క్రీస్తు శకం యాభై ఒకటి, యాభై నాలుగు, అరవై ఎనిమిది మనం చూస్తే దాదాపుగా ఆ టైంలోనే స్టేడియం కట్టారట. ఆ స్టేడియం ఎలా ఉందట? లక్ష మంది కూర్చునేటట్టు ఉందట. అందులో ఏమేం జరుగుతున్నాయో ఒకసారి చూద్దాం మనం. అందులో కూడా ఏమేం జరుగుతున్నాయో తెలుసా? మృగ పోరాటం జరిగేదట, తిలకించుటకు ఆనందించుటకు వచ్చేసేవారట. నీరో చక్రవర్తి తన రాజ్య పరిపాలన ఇది ఎక్కువగా కాలము ఇట్టి క్రీడా మైదానంలో జరుగు పోరాటములు ఆ పోరాటము పందాలు కూడా జరిగాయట. చూచుటకు మనుషులు చాలా మంది వచ్చేవాళ్ళట. మృగాలట ఆ ఖైదీలు కానివ్వండి, బలహీనులుగా ఎవరైతే ఉంటారో, బలవంతులు ఉండి పోరాటం చేస్తే ఓకే, బలహీనులుగా ఉంటే చీల్చేసేటట వాళ్ళని. ఏ అలాగ చీల్చేసి ఏం చేసేట? చంపేసేట అనమాట. ఆ ఆ చంపేస్తున్నప్పుడు వీళ్ళు చూసి ఆ స్టేడియంలో ఉన్నటువంటి వారందరూ కూడా చూసి చాలా సంబరపడేవాళ్ళట, సంతోషపడేవాళ్ళట. ఓకేనా? రైట్. మరొకసారి చూద్దాం ఇక్కడ. ఆ తర్వాత రోమ పట్టణము ఆ కొలసీలు అను క్రీడా మైదానం అది. అంటే కొలసియం అంటే ఆ మైదానం పేరు కూడా ఒకటి ఉంది, కొలసియం అనే మైదానం దాని పేరు. సో నేను ఆ ఇమేజ్ని మీ కొరకు వేస్తాను, చూద్దాం ఇప్పుడు ఒకసారి. ఆ ఇమేజ్ చేసాను చూడండి ఒకసారి. ఆ తర్వాత విషయం ఏమంటున్నాడంటే, ఇప్పుడు ఆ ఆ మైదానానికి ఏమైందంటే అంతస్తులు కూడా ఉన్నాయట. మన స్టేడియం చూస్తాం కదా, ఆ టైంలో దాంట్లో కూడా అంతస్తులు ఉన్నాయట. క్రీడా మైదానంలో క్రైస్తవులను వదిలి క్రూర మృగములు వారిపైన పడేటట్టుగా కూడా చేశారట. అంటే క్రైస్తవుల్ని కూడా తీసుకొచ్చి అందులో వేశారట. క్రైస్తవులు ఉన్నారంటే క్రీస్తు ఉన్నాడు కదా సార్, అది నా పాయింట్. రైట్. తర్వాత ఇంకొక పని ఏం చేశాడు తెలుసా? ఆ సమయంలో నీరో సంయుక్తము సంయుక్తములో రోమా పట్టణమును కాలిపోవుటకు క్రైస్తవులు కారణమని ప్రకటించి వారిని హింసించుటకు పూనుకొనెను.
కాలబెట్టింది ఈయన, నిందలేసింది వాళ్ళపైన. అలా వేసి వాళ్ళందరూ ఏం చేశారట? చంపడానికి ప్రయత్నం చేశారు. కాబట్టి అక్కడ ఏం చేస్తుంది తెలుసా? క్రైస్తవులను కాలబెట్టి కాగడాలాగా మండుచూ ఉంటే, తారు పోస్తూ మండుచూ ఉంటే అలాగున తను సంతోషపడేవాడట. అర్థమవుతుందా? ఆ ప్రేమటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ మన చివరిగా నేను క్రీస్తు ఉన్నాడు అని తెలియచేయటానికి మరొక నీరో విషయాన్ని గుర్తు చేసి నేను ముందుకు సాగి ముగిస్తాను. ఆ ఈ నూతన విశ్వాసం యొక్క ప్రత్యేకతను గుర్తించి ఆసక్తితో క్రీస్తు సువార్తను ప్రకటించిన వారనేకులు ఈ హింసలో హతసాక్షులైరి. అర్థమైందా? ఎక్కడ ఈ మైదానములోనికి ఈ సింహాలతో పోరాటం చేసిన వాళ్ళు క్రీస్తు కొరకు, ఎవరి కోసమట? క్రీస్తు కొరకు పోరాటము చేసి సింహాలతో పుల్లులతో ఏమండి పోరాటము చేసి పోరాటము చేసి ఏమయ్యారట వాళ్ళు? క్రీస్తు కొరకు హతసాక్షులయ్యారు. ముదిగొండ శివప్రసాద్ గారు వినండి, క్రీస్తు కొరకు హతసాక్షులయ్యారు వాళ్ళు. కాబట్టి ఏం జరిగిందట అప్పుడు? క్రీస్తు కొరకు హతసాక్షులే. ఆ సమయంలో ఆ పౌలు గారు పేతురుతో యేసు నియమించినటువంటి డెబ్బై మంది కూడా లూకా సువార్త పది ఆ పది ఒకటిలో అనేకులు కూడా ఆ డెబ్బై మందిలో కూడా హతసాక్షులయ్యారని చెబుతున్నాడు అక్కడ. అంతా అలాగనే కొరింథీ పట్టణం కూడా ఆ ప్రాంతంలో ఉందని రోమాపత్రిక పదహారు ఇరవై మూడులో ఉన్నటువంటి విషయాలు, మాసిదోనియా మాసిదోనియాలో ఉన్నటువంటి అరిస్తార్కు కూడా అపోస్తల కార్యగ్రంథం పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో ఎప్సి ఎప్సీలు ఆ ప్రాంతంలో ఎపెసీడు అయినటువంటి త్రోయకు కూడా ఆ ఆ ప్రాంతంలో అపాయం జరిగిందని చెప్పేసి రోమపత్రిక ఇరవై ఒకటి ఇరవై తొమ్మిదిలో ఈ మాట రాశాడు. యూస్తు అను మారుపేరు గల బరబ్బా అపోస్తల కార్యగ్రంథం ఒకటి ఇరవై మూడులో మరియు ప్రభువు పౌలు నొద్దకు సౌలు నొద్దకు పంపినటువంటి హన దమస్కు ప్రాంతానికి వచ్చినటువంటి హననీయ, ఆ పౌలు గారికి కళ్ళు పోతాయి కదా, ఆ దర్శనం చూసిన తర్వాత అప్పుడు ఆ కళ్ళను బాగు చేసినటువంటి హననీయ కూడా సేమ్ అదే టైంలో చనిపోయారు. అర్థమవుతుందండి? కాబట్టి క్రీస్తు లేడు అని అంటానికి వీలు లేదు. కాబట్టి ఈ ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించేయండి. ఫస్ట్ ఏంటి ఆలోచించేయాలంటే, క్రీస్తు కొరకు ప్రాణం ఎవరు పెడతారు? ప్రాణం ఎవరు పెడతారు? లేనివాళ్ళ కోసం ఎవరైనా ప్రాణం పెడతారా? అర్థమైందా?
క్రీస్తు కొరకు అననీయ, పౌలు, పేతురు వీళ్ళందరూ ఆ కాలంలో, ఎవరి కాలంలో? నీరో చక్రవర్తి కాలంలో ఉన్నారు. నీరో రోమాను తగలబెట్టి ఆ నిందను ఎవరిపైన వేశారు? క్రైస్తవులపైన వేశారు. క్రైస్తవులు అంటే ఎవరు? క్రీస్తును వెంబడిస్తున్నటువంటి వారు, క్రీస్తుతో నడుస్తున్నటువంటి వారు, క్రీస్తును ఆరాధిస్తున్నటువంటి వారు. కాబట్టి వీరందరూ కూడా చెబుతున్నటువంటి సాక్ష్యం ఏంటంటే, క్రీస్తు కొరకు ఒక రోమా చక్రవర్తి ఈ విషయాన్ని మామూలుగా చెప్పట్లేదు, అర్థమైందా? సో ఆ విషయాన్ని నేను ఒక విషయాన్ని మీకు ఈయన ఇక ఫైనల్గా కొన్ని విషయాలు చెబుతాను నేను స్పీడ్గా. ఈయన కొంతమంది నపుంసకులు కూడా పెళ్లి చేసుకున్నాడట అధికారం కోసం. అంతేకాకుండా అధికారం కోసం చాలా పెళ్లిళ్ళు చేసుకుని హత్యలు చేశాడట అధికారం కోసం. ఏమంటాడంటే, కొన్ని నేను విషయాలు చదువుతాను, స్పీడ్గా చూద్దాం ఒకసారి. ఏమని ఇక్కడ రాయబడిందంటే, అధికారం కోసం పెళ్లిళ్ళు, హత్యలు, నీరో పాలన గురించి ఆ మరియా వాయక్ అనే మాట్లాడారు. అంటే ఒక రిపోర్టర్ ఆ మారియా వాయక్ అని గారు ఒక మాట్లాడారట. మనం ఏ ఏదనుకున్నాము ఒక విషయం గురించి. కాబట్టి ఇక్కడ చూడండి, మనం రోమన్ సామ్రాజ్యం యూరోపు, బ్రిటన్ నుంచి ఆసియాలో సిరియా వరకు వ్యాపించింది. మొదటి శతాబ్దం గురించి మాట్లాడుకుంటున్నాం. కానీ ఆ విశాల సామ్రాజ్యం అస్థిరంగా ఉండేది. ఒక స్వతంత్ర దేశాధినేత దేశాధినేత సెవెట్ సాయంతో దానిని నడిపేవారు. రోమన్ సామ్రాజ్యం మొదటి చక్రవర్తి అగస్టిస్ ప్రారంభించినటువంటి వ్యవస్థలో రాజ్యాధికారం జూలియస్ క్లౌడియస్ సీజర్ కుటుంబంలోనే తరతరముల వారికి దక్కాలని కోరుకున్నారు. ఇందాక చెప్పాను కదా, ఇప్పుడు ముందుగా నీరో చక్రవర్తి యొక్క తల్లి ఎవరు భార్య అంటే క్లౌడియస్. సో అతని భార్య, ఓకేనా. ఇప్పుడు ఇంకొక అతను చేసుకుంది, తనకు ఎన్నుకన్నది, ఓకేనా, అర్థమైందా? ఇప్పుడు ఈ చరిత్ర అంతా మీకు తన తల్లిని చంపే విషయంలో నేను క్లారిటీ క్లియరిటీ ఇస్తాను క్లారిటీ ఇస్తాను. నీరో చక్రవర్తి కన్న తల్లిని ఎందుకు చంపాడు, కన్న తల్లిని చంపడానికి గల కారణాలు ఏంటి, ఆ కారణాలలో ఏం జరిగిందనే విషయాన్ని మీకు నెక్స్ట్ వీడియో అన్నాను కదా, ఆ వీడియో కింద లింక్లో ఉంది, దయచేసి వెళ్ళి అక్కడ చూడాలని ప్రభుపేట మనం చేసుకుంటూ. కాబట్టి అర్థమవుతుందా, చరిత్రలో యేసు లేడని చెప్పడానికి ఎవరైనా ముందుకొస్తే దయచేసి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మాట్లాడకపోతే ఇలాంటి వీడియోలు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తాను. God bless you. అందరికీ కూడా వందనాలు కలుగునుగాక.